హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చికెన్ గ్రేవీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చికెన్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు చెప్పండి? మా ఇంట్లో అయితే దాదాపుగా అందరు చికెన్ లవర్సే. ముఖ్యంగా నా సిస్టర్, తనకి చికెన్ అంటే చాలా ఇష్టం. అది నేను చేసే ఈ స్టైల్లో చికెన్ అంటే ఇంకా ఇష్టం. అందుకే ఆ రెసిపీని మీతో షేర్ చేస్తాను. ముందుగా మన చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం 2 మీడియం సైజ్ ఆనియన్ని ఫ్రైడ్ ఆనియన్గా చేసుకుందాం. మీడియం సైజ్ అయితే సరిపోతాయి. నేను హాఫ్ కిలో చికెన్ తీసుకుంటున్నాను. హాఫ్ కిలోకి 2 మీడియం సైజ్ ఆనియన్ అయితే సరిపోతుంది. ముందుగా ఆయిల్ వేడైన తర్వాత అందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. వీటిని లో టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఇవి ఇలా చక్కగా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలాగే మరొక 3 నిమిషాలు 4 నిమిషాలు ఫ్రై చేసుకుంటే చక్కగా మంచి రంగులోకి వచ్చేస్తాయి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత ఎంత చక్కగా అన్నీ కూడా మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. నేను ఈ chikencurry కోసం మళ్ళీ వేరే సపరేట్గా ఆయిల్ వేయనండి. ఈ ఆయిల్లోనే chikencurry కూడా చేసుకుంటాను. ఇప్పుడు మ్యారినేషన్ కోసం ఒక హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడుక్కొని వేసుకోండి. నేను విత్ స్కిన్ తీసుకున్న చికెన్ని, మీకు ఇష్టం లేదంటే వితౌట్ స్కిన్ తీసుకోండి. మా ఇంట్లో విత్ స్కిన్నే తింటారు. ఇప్పుడు మనం ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్, 2 స్పూన్ల కారం. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇందులోకి 1 స్పూన్ పసుపు, 1.5 స్పూన్ సాల్ట్, కొద్దిగా షాజీరా, ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం chikenmasala, కొద్దిగా బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలా అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మనం తీసుకున్న చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ పెరుగు వేయటం వల్ల గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే ఇందులోకి పుదీనా, కొత్తిమీర ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా ఒక 5 నిమిషాలు వీటిని కలుపుకుంటున్నాను. ఇలా ఒక 5 నిమిషాలు చికెన్ని అలా కలుపుతూనే మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే ముక్కకి మసాలా బాగా పడుతుంది. ఇలా ఒక 5 నిమిషాలు కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి.
ఒక 5 నిమిషాల తర్వాత చూడండి ఎంత చక్కగా అది ఆయిల్ అంతా వదిలేసిందో, మసాలాలన్నీ అబ్జర్వ్ చేసుకుందనమాట చికెను. ఇప్పుడు దీన్ని కుక్ చేసుకుందాం. ఇందాకలా ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే నేను ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకున్నాను. దీనిని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు చికెన్ రెడీ అవ్వడానికి, త్వరగానే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ మొత్తం మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనియండి. చూడండి చికెన్ ఎంత చక్కగా వాటర్ రిలీజ్ చేస్తుందో. నేను ఇది చికెన్ ఆయిల్లో వేసిన తర్వాత 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశానండి, అప్పుడు ఇలా ఉంది. ఇంకొక 5 నిమిషాల తర్వాత చూడండి చాలా వరకు వాటర్ అంతా పోయింది, గ్రేవీ వచ్చేసింది. ఇంకా కాసేపు ఇంకొక 5 నిమిషాలు కుక్ చేసుకున్నామంటే సరిపోతుంది. మిగతా ఎక్సెస్ వాటర్ అంతా పోయి ఆయిల్ తేలుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం ఏమన్నా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ తక్కువగా అనిపించింది, అందుకే నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. 2 నిమిషాల తర్వాత వాటర్ అంతా పోయి ఆయిల్ మొత్తం చక్కగా పైకి తేలింది.
కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. ఒక 5 నిమిషాలు ఇలా ఉంచుకున్నామంటే చక్కగా దమ్ అవుతుంది చికెన్. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే chikencuravycurry రెడీ అయిపోయినట్టే. ఇలా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఎక్కువ మసాలాలు వేయకోకుండా తక్కువ మసాలాలతో టేస్టీగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ప్రస్తుతం నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. Thank you for watching my video.